Welcome to studiontelugu. కూటమి ప్రభుత్వ ఆరోగ్యం, విద్యకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. బుధవారం కాకినాడ జగన్నాథపురం ఎమ్మెల్యే నివాసం వద్ద సీఎం రిలీఫ్ ఫండ్ క్రింద 8 లబ్ధిదారులకు 6,14,000 రూపాయల చెక్కులను ఎమ్మెల్యే కొండబాబు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలన్నది ఆయన ఒక ఆలోచన. ఇప్పుడే కాదు, గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు 1999లో ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేశారు ఆయన. 2020 నాటికి రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతాం, అందులో భాగంగా అన్ని శాఖలను కూడా ఏ విధంగా అభివృద్ధి చేయాలన్నది ఒక ప్రణాళిక సిద్ధం చేశారు. రోజున ఈ రాష్ట్రాన్ని ఒక ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా ఉంచాలని, అదేవిధంగా విద్యారంగాన్ని మెరుగుపరచాలని, ఒక నాలెడ్జ్ హబ్గా తయారు చేయాలని ఈ రాష్ట్రాన్ని, అదే వ్యవసాయ రంగాన్ని, వ్యవసాయంలో అన్ని రకాలుగా అభివృద్ధి చేసి ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక వ్యవసాయ రంగాన్ని కూడా అభివృద్ధి చేయాలని ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని ముందుకెళ్ళారు. తర్వాత కంటిన్యూ ప్రభుత్వం లేక మళ్ళీ ప్రభుత్వంలో మారడం వల్ల అవన్నీ కూడా చిన్నభిన్నం అయిపోయినాయి. ప్రతి ఈ రాష్ట్రంలో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ ఉండాలని చెప్పి ప్రభుత్వ ఆసుపత్రులందరూ ఎంతో డెవలప్ చేయడం జరిగిందండి. గ్రామ స్థాయిలో హాస్పిటల్స్ పెట్టారు, అర్బన్ హెల్త్ సెంటర్లు పెట్టారు. ఈ విధంగా చాలా చోట్ల చాలా డెవలప్ చేసాం ఆ రోజున. గత 5 సంవత్సరాలుగా పూర్తిగా నిర్లక్ష్యమైంది. అంటే ప్రతి పేదవాడికి ఉచితంగా వైద్యం చేయాలనేది ఆలోచన అయింది. ప్రతి పేదవాడు ఉచితంగా చదువుకోవాలని ఆలోచన. ఈ రెండు కూడా పెద్ద ఎత్తున డెవలప్ చేస్తే ఆ రోజున గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల అన్నీ కూడా వెనకబడిపోయినాయి. ఉదాహరణకి మన జనరల్ హాస్పిటల్ తీసుకుందాం, మనం కాకినాడ జనరల్ హాస్పిటల్ ఇప్పుడు 65 సంవత్సరాల క్రితం కట్టిన హాస్పిటల్ అన్నీ చిన్న భిన్నం అయిపోతే, బిల్డింగ్ పాడైపోతే 500 బెడ్స్ హాస్పిటల్ మనం ఒకటి కట్టాం. తర్వాత అది కడుతున్న టైంలో ఎలక్షన్ వచ్చింది, అధికారం కోల్పోవడం జరిగింది. 5 సంవత్సరాల తర్వాత వైసీపీ ప్రభుత్వం అసలు పట్టించుకోలేదండి దాన్ని. మళ్ళీ ఈరోజు దాన్ని కడుతున్నాం మనం. అంటే నేను ఏమంటానంటే ఈరోజు వైద్య సేవలు అందించడంలో గత ప్రభుత్వం వైఫల్యం చెందింది.